అన్నీ కూడా బ్రహ్మగారే జరిపించేవారు. బ్రహ్మదేవుడు మనల్ని సృష్టించేవారు ఎవరు? ఇద్దరు కూడా దండం పెట్టుకోండి, చెప్తాను అయ్యాక అప్పుడు ఇద్దరుగా ఇద్దరు అటోటి ఇటోటి పట్టుకోండి. అయితే ఏ కళ్యాణం జరగాలన్నా పూర్వంలో ఎవరండి ఉండేటువంటి వారు అంటే, ఒక కన్స్ట్రక్షన్ చేయాలన్నా, కన్స్ట్రక్షన్ మన వాడుక భాషలో ఒక ఇంటిని నిర్మాణం చేయాలన్నా ఆ యొక్క విశ్వశిల్పి అనేటువంటి వాడు ఆయన విశ్వకర్మ, ఆయనే చేసేవాడు. అలాగే బ్రహ్మగారు ఆయనే చేసేవారు, సృష్టించేవాడు, కళ్యాణాన్ని చేసేటువంటి వాడు అంతే కదా. రేపొద్దున ఈ ఇద్దరికి వివాహం జరిపించున్నాము, ఖచ్చితంగా సంవత్సరం తిరిగేసరికల్లా మళ్ళీ మనకు శుభవార్త చెప్పి చక్కగా బారసాల మహోత్సవానికి మనం మనందరం మళ్ళీ మనం కలవాలి. ఈసారి ఆ బారసాల అంటే అమ్మమ్మ ఇంట్లో కదా, గాజువాకలో కలవాలి. అతి శీఘ్రంగా మనవడు వచ్చేసి అలా సృష్టించేవాడు బ్రహ్మగారు. శుభ్రంగా పెళ్లి చేయడం, తర్వాత వచ్చేటువంటి మనవడు వాడి పెళ్లి చేయడం, వాడి యొక్క సంతానం, అలా తరతరాలని రక్షించేవాడు బ్రహ్మగారు. అందుకనే బ్రహ్మగారి యొక్క అనుగ్రహం మొట్టమొదటి తాంబూలం బ్రహ్మ తాంబూలం. బ్రహ్మగారికి ఎక్కడా గుడి ఉండదు, కానీ బ్రహ్మని నమస్కారం చేసుకున్నా మనం ఏ పని చెయ్యము, అదే ఇక్కడ విశేషం. అయితే ఆ బ్రహ్మ తాంబూలంలో బ్రాహ్మణులకి బ్రహ్మగారి యొక్క స్వరూపంలో బ్రాహ్మణ దగ్గర ఉండేటువంటి వేద మంత్రాల సాక్షిగా అది బ్రహ్మముడి వేస్తారు. ఆ బ్రహ్మముడి వేసేయడం వల్ల దీన్ని అంటూ ఉంటారు ఏమిటయ్యా అంటే కొంగుకు ముడి వేయడం అంతే తప్ప అది రానున్న రోజుల్లో వాడికి సరదాగా అనేటువంటి మార్పులు జరిగాయి. అమ్మా ఏమ్మా మీ ఆయన నువ్వు కొంగు కట్టుకుని తిరుగుతున్నావా, కొంగు కట్టుకుని తిరుగుతున్నావా? ఇప్పుడు కడుతున్నాం కదా, మళ్ళీ కట్టుకు తిరగడం ఏంటి, అంతే కదా. అంతమంది సమక్షంలో బ్రహ్మములు కట్టండి బ్రహ్మములు కట్టండి అని పెద్దవాళ్ళు అందరూ అంటూ ఉంటారు. రేపొద్దున కనుక్కొని మీ ఆడని కథలు నువ్వు తిరుగుతూ ఉంటావు, ఎలాగో తిరుగుతావు సంవత్సరం 3 ఏళ్ళు అలా ఇది తిరుగుతుంటావు. అలా తిరుగుతున్నప్పుడు మళ్ళీ పెద్దవాళ్ళు అంటే అదేంటది కొంగును పట్టుకుని తిప్పుతుంది, కొంగును పట్టుకుని తిరుగుతుంది అంటారు. అదే అంటే ఈ శాస్త్రాలన్నీ ఆ పూర్వంలో వీటన్నిటిని కూడా ఆశీర్వచనాలు అనేవారు. ఆశీర్వచనం ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, అందరికీ తెలిసే విధంగా. వెధవ అని తిట్టేవారు. అంటే వెధవ అంటే ఏమిటంటే షార్ట్ కట్ లో 1000 ఏళ్ళు ధనంతో వర్ధిల్లు అని అర్థం. వెధవ అని దా ఒత్తు ఉండాలి, గబుక్కని చూసుకోండి మీరు, అలా వెధవ అని దా ఒత్తు ఉండాలి. కానీ ఇప్పుడు చాలా మంది వెధవ అంటే దా అనేటువంటి ఒత్తు లేకపోతే 1000 ఏళ్ళు దరిద్రంతో వర్ధిల్లరా అని అర్థం. చిన్న మాటకి చూడండి ఎంత మారిపోయిందో. దా అంటే ధనం, దా అంటే దరిద్రం.
వస్తుండ పలకాలి గట్టిగా.
దరిద్రానికి దా ఒత్తు ఉండదు. అంత గొప్పది తెలుగు, అంత గొప్పది హిందూ సాంప్రదాయం. అందుకని పూర్వంలో పెద్దవాళ్ళు అలా ఆశీర్వదించేవారు. పెద్దవాళ్ళు అంటే ఇగో ఇందాక ముసలావిడ వచ్చింది కదా పెద్దవాడు, వీళ్ళందరూ అనుకోండి, వాళ్ళందరూ కూడా వెధవగానా వెధవగానా అంటే రే నువ్వు ఎప్పుడు కూడా ధనంతో ఉండరా, ధనంతో వర్ధిల్లరా, నువ్వు నా మాట వినరా, అది పద్ధతి. రానున్న రోజుల్లో మనం ఏం మార్చేసుకున్నాం, వెధవా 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 మనం మార్చేసుకున్నాం. అంటే అంత పెద్ద అక్షరాలు పలకలేక. ఇప్పుడు చూసారు లేదో వేదాంశ అని పేరు పెడితే ఏంట్రా నువ్వు అంత పెద్ద పేరు పెట్టావు పలకలేకపోతున్నావు, అప్పారావు పెట్టరా, సన్యాసరావు పెట్టరా, సత్యనారాయణ పెట్టరా, సింపుల్గా ఉంది అంటూ ఉంటారు.
అలా కాదు అక్కడ విశేషం. దేవత కొన్ని క్రతువులు నిర్వహించే పద్ధతి ఇది. అందుకని ఈ పద్ధతులు ఎప్పుడూ ఆచారాన్ని మార్చుకోకూడదు. ఎన్ని ఏదైనా వేడుకల్లో జరిగినా ఇవి మార్చకూడదు. అందుకే బ్రహ్మగ్రంథి ముహూర్తం అనేటువంటిది వేయడం జరిగింది. కాబట్టి ఆ బ్రహ్మగ్రంథి బ్రహ్మముళ్ళు ఎప్పుడైతే మీకు కట్టున్నావో అంత అన్యోన్యంగా కట్టుబడిపోయి ఉండిపోతారు. నేటి మొదలుకొని ఖచ్చితంగా సంవత్సరం వరకు కూడా మళ్ళీ మీ అబ్బాయి మీ మధ్యలోకి వచ్చేంత వరకు మీ మధ్యలోంచి ఎవరూ రాకూడదు. అది దాని అర్థం. మీ ఇద్దరి మధ్యలోంచి గబుకని అలా సామాన్లు ఇచ్చేయడం, లేదంటే ఎవరైనా వస్తే స్వీట్ బాక్స్ ఇచ్చేయడం, లేదంటే ఏదైనా అందుకోవడం లాంటివి చేయకూడదు. నేటి మొదలుకొని మీ ఇద్దరి మధ్యలోంచి ఎవరో నడవకూడదు. మీ ఇద్దరు గబుకని అటు ఇటు నిలబడ్డారు, అలా వెళ్ళాల్సి వచ్చిందనుకో, అమ్మ నువ్వు ఇటు వచ్చి, లేదా నువ్వేనో చూసుకుని మీ ఆయన పక్కకి వెళ్ళిపోవాలి, అప్పుడు వెళ్ళాలి. అది దాని సంప్రదాయం. ఇప్పటి వరకు కూడా పక్క పక్కన కూర్చోరు, కానీ నేటి నుంచి ఇద్దరిని కూడా విడవకుండా ఉండకూడదు. అది దాని ఉద్దేశం. అందుకనే బ్రహ్మగ్రంథి ముహూర్తం కడతారు, బ్రహ్మ ముళ్ళు వేస్తారు. నేటి నుంచి మీ ఆవిడ కొంగు కట్టుకుని ఉన్నట్టుగా లెక్క. కాబట్టి ఆ విధానాన్ని ఆచరిస్తూ సుఖ సంపదలతో సకల సంపదలతో ఆయుర్భాగ్యాలతో కలిసి ఉండాలి. ఆ కళ్ళ కట్టుకున్న బ్రహ్మముహూర్తాన్ని బ్రహ్మముడిని ఇద్దరు కూడా అలాగా అనుకున్నారా? అది వెనక్కి వేసుకోండి.
ఇంకొక క్వశ్చన్, పట్టు చీర పట్టు దోతి ఉంది కదా,
ఈ పసుపు బొత్తులు వేసేటువంటి సాంప్రదాయం ఏమిటయ్యా అంటే మనకు ఒక శ్లోకం ఉంది. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశ అనేటువంటి శ్లోకాలు మీరు చిన్నప్పటి నుంచి చదువుకుని ఉన్నారు కదా. శుక్లాంబరధర శ్లోకం ఎవరిది? ఏ భగవంతుడికి సంబంధించింది? గట్టిగా చెప్పాలి. వినాయకుడిది అని చెప్పి అనుకుంటూ ఉంటాను. నేను వినాయకుడి శ్లోకం కాదు ఇది. అందుకే చెప్తూ ఉంటాను నేను, మంత్రాలు హిందీ వస్తే మీకు మంత్రం అర్థమైపోతాయి. శుక్లాం అంటే ఏమిటి? చల్లని. అంబరధరం అంటే పట్టుబట్టలు. అందుకే పెళ్లికి కానీ ఏదైనా సరే పట్టుబట్టలు కట్టుకోవాలి, మధుపర్కాలు కట్టుకోవాలి. మధుపర్కం అంటే పట్టు వస్త్రము. సత్యదేవుడి ఫోటో చూసారు ఎప్పుడైనా? శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం. శశి అంటే చంద్రుడు ఉండే రంగులో ఆయన ఉంటాడట. చంద్రుడు ఏ రంగులో ఉంటాడు? నీలంగా ఉంటాడు. నీలంగా ఉంటాడు మహావిష్ణువు. రాముల వారు ఎలా ఉంటారు? కృష్ణుడు ఎలా ఉంటాడు? సత్యదేవుడు ఎలా ఉంటాడు? అది అలా ఆ యొక్క మహావిష్ణువు దశావతారాలు ఆయనవే కదా, అందుకని ఆయన నీలంగానే ఉంటాడు. నీలవర్ణం, శశివర్ణం, చతుర్భుజం, నాలుగు భుజాలు ఉంటాయట. ఉన్నాయా ఫోటోలో మీరు చూస్తే నాలుగు భుజాలు ఉంటాయి. ప్రసన్నవదనం ధ్యాయేటప్పుడు చిరుమందహాసంతో నవ్వుతూ ఉంటాడట. అలాంటి మహావిష్ణువుకు దండం పెడితే ఉదయం లేచాక సర్వ విఘ్న ఉపశాంతయే అన్నారు. విఘ్నాలన్నీ తొలగిపోతాయి, ఉపశాంతులు అవుతాయి అన్నారు. విఘ్నాలంటే ఏమిటి? ఆటంకాలు. కాబట్టి ఆటంకాలు తొలగిపోతాయి ఆ భగవంతుడికి దండం పెడితే. ఎవరైనా మహావిష్ణువు. కాబట్టి ఇందులో వినాయకుడు ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు వినాయకుడు? ఇక్కడ లేడు కదా. అది రేపు పొద్దున మళ్ళీ మీ బారసాల సమయంలో వ్రతం చేద్దాం. చేసినప్పుడు మళ్ళీ నేను అడుగుతాను, గురుగారు నేను అడుగుతాను, శుక్లాంబరధరం శ్లోకం ఎవరిదని. అప్పుడు మీరు చెప్పాలి, గుర్తుంచుకోండి. ఎవరిది శ్లోకం?
ఆ మహావిష్ణు శ్లోకం. ఆయనకి ఏమిటి ఇష్టం? పట్టు బట్టలు అంటే ఇష్టం. కాబట్టి ఆ పట్టు వస్త్రాలు ధరించాలి. కాబట్టి మధుపర్కాలు, పెళ్లికి పట్టు చీర ఉందా అని అడుగుతారు. మీ మళ్ళీ మీ అబ్బాయి పుట్టిన తర్వాత బారసాల సమయంలో కూడా పెళ్లికి కట్టేటువంటి ఉయ్యాలు ఏమిటి? ఇవే కడతారు. పట్టు చీరనే ఉయ్యాల్లో వేస్తారు. ఆచరణ మర్చిపోకూడదు కదా, అది దాని సాంప్రదాయం. అందుకనే ఎన్ని వస్త్రాలు కట్టుకున్నా, ఎన్ని మోడల్స్ కట్టుకున్నా, ఎన్ని ఆభరణాలు వేసుకున్నా మనకి చిట్ట చివరిగా వచ్చేటువంటి సాంప్రదాయం ఈ పట్టు వస్త్రాలు, ఈ పసుపు బొత్తులు. ఏమిటివి? పసుపు బొత్తులు, మధుపర్కాలు.
ఇవి
మొత్తానికి నిండుగా పసుపులు ఉంటాయి. ఇగో ఇవి, అదే మీ మెడలో ఉన్నవి. ఇలా ఇలా అంటున్నానంటే దాని అర్థం ఇంటూ మార్కులో ఉన్నవి అనమాట.
అదే
అది ఆ వస్త్రాలు ధరించి ఉండడం అనమాట. అది కానీ అందం పోతుందేమో అని కొంచెం పసుపు రాయలేదు దాన్ని, అది తెల్లగా ఉన్నావు కదా అనేసి. అది కాబట్టి ఈ విధంగా ధరించాలి, అది దాని సాంప్రదాయం. అర్థమైందా? ఇది పసుపు బట్టలు అందుకే కడతారు.
ఇవి ఇవి పట్టు బట్టలు ఉంటే వీటికి ముడేయకుండా ఇవి వేసి ఎందుకు ముడేస్తారా అని అడుగుతున్నా.
అసలు యాక్చువల్లీ ఏంటంటే వీటినే మనం ధరించి వివాహం జరిపించాలి. కానీ ఫోటోలకు బాగోట్లేదు కదా అనే ఉద్దేశంతో ఈ బట్టలు వచ్చాయి కొత్తగా. అసలు ఇవి లేవు పూర్వం పద్ధతిలో.
పసుపులు ఆరేసిన బట్టలే సాంప్రదాయం.
పసుపులు ఆరేసిన బట్టలే. ఇప్పుడు పెళ్లి చీర అత్తవారు కొంటారు, అప్పుడు పట్టుబట్టలు లేవు కదా, అప్పుడు ఎక్కడ ఉన్నాయి? అప్పుడు అవన్నీ లేవు. కానీ ఇప్పుడు అత్తవారు పట్టుబట్టలు ఇస్తారు సరదా. అలా ఇచ్చినటువంటి పెళ్లి బట్టలు కట్టుకొని ఆ ఆచరణ మర్చిపోకూడదు కాబట్టి ఇవి వేయడం. ఓకేనా? సభాయే నమః. నమస్కారం చేసుకో. బ్రహ్మగత ముహూర్త సుముహూర్త వస్తూ నమస్కారం చేసి ఆడపిల్లని వెళ్ళరా.
వెళ్ళమ్మా.